SV news కి స్వాగతం. నల్గొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారి అడిషనల్ సెక్రటరీలతో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయడమైంది. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు వనమ వెంకటేశ్వర్లు, జిల్లా తాజా మాజీ అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఎవరైనా సరే ఇది ఫస్ట్ సంతకం పెట్టంగానే ప్రమాణ స్వీకారం చేయాలి. ఎవరు అనేదా భావించవద్దు. మనం అందరం ఒకటే. ఏంటంటే అందరం సాహుకారులమే, అది మనదే ఇది మనదే ఇవన్నీ వద్దు. ఎలా ఉంటే అలా ఉండరు. ప్రతి కులంలో నాలుగు ఉపకులాలు ఉన్నాయి, మన దాంట్లో కూడా ఉప సంఘాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద సంఘమైన ఆర్యవైశ్య మహాసభలో ఎవరైనా కంటిన్యూ కావాల్సిన వారు ఉండొచ్చు, లేదంటే నిర్వీర ఎవరైనా సరే కంపల్సరీ ఇలా సంతకం పెట్టగానే ప్రమాణ స్వీకారం చేయాలి పుడుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే వాళ్ళ వారి గొప్పే, వాళ్ళు వాళ్ళు ఆ సంఘాల్లో కంటిన్యూ కావచ్చు. ఇళ్ళ ఉంటోళ్ళు మాత్రం ఇలా డిక్లరేషన్ సంతకం పెట్టాలి.
ధన్యవాదాలు సార్.
ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా మెయిన్ కమిటీ, జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం చేపిస్తే ఒక్కొక్కటి అవుతుంటది. తర్వాత చివరికి ముఖ్య నాయకులందరూ మాట్లాడతారు. మెయిన్ కమిటీ అధ్యక్షులు, నూతన అధ్యక్షులు తేల్కుంట చంద్రశేఖర్ గారు,
Welcome sir. మీ అందరి చప్పట్ల మధ్య నూతన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు.
జనరల్ సెక్రటరీ లక్ష్మీశెట్టి శ్రీనివాస్ గారు, జైని రాములు గారు కోశాధికారి, నిలబడతాడా నిలబడ అడిషనల్ సెక్రటరీ నాళ్ళ వెంకటేశ్వర్లు గారు.
నల్లగొండ జిల్లా
ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా రాబో రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, congratulations.
ధన్యవాదాలు సార్. మీ అందరి చప్పట్ల మధ్య చంద్రశేఖర్ గారికి ఈ పదవిని స్వీకరించడం మహద్భాగ్యం. మరి ఒకసారి ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా వారికి ఆశీస్సులు అందించవలసిందిగా అర్థిస్తున్నా. వారి ఓవర్ టు ఫోటోగ్రఫర్స్. మా వనమా గారి సారథ్యంలో నూతన అధ్యక్షుడికి మరి ఒకసారి శుభాకాంక్ష మందార మాలికలు సభాముఖంగా వాసవి పక్షంగా ఘటిస్తున్నా. తర్వాత ప్రధాన కార్యదర్శిగా ప్రమాణ
Aryavysya Mahasabha ప్రధాన కార్యదర్శి రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యత శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Aryavysya Mahasabha ప్రధాన కార్యదర్శిగా రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
జైని రాములు అను నేను నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారిగా
నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మీ పదవి చెప్పండి. రాబోయే రెండు సంవత్సరం అను నేను నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ అడిషనల్ సెక్రటరీగా రాబోయే రెండు సంవత్సరాలు
రాబోయే రెండు సంవత్సరాలు
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై
నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.